ఇక బీర్ల ఐలయ్య ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నాయకులపై ఆయన ఎందుకు ఫైర్ అయ్యారో చూపిస్తున్నాం. తమ పార్టీ ఎమ్మెల్యేలను చట్టవిరుద్ధంగా చేర్చుకున్నప్పుడు కేటీఆర్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. గవర్నర్ను ప్రధాని గౌరవించని నేతలు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని రాజ్భవన్కు వెళ్లారో చెప్పాలంటున్నారు బీర్లా.
అంతా మీ తెలంగాణ అమరవీరులకు ఇలా గుర్తింపు తెచ్చి ప్రజాపాలన అందిస్తుంటే ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి పాలన నచ్చి మీ ఎమ్మెల్యేలంతా మీ ఎమ్మెల్సీలంతా కాంగ్రెస్ పార్టీలు వస్తుంటే ఓర్వలేక దీన్ని ఫిరాయింపులు అంటున్నారు. ఆ రోజు మరి మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చేసింది ఫిరాయింపా? మరి ఏందో మీరు ఫస్ట్ మీ ముఖ్యమంత్రిని అడుగురి. అప్పుడు కూడా నువ్వు మంత్రి ఉన్నావు కదా, మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకుని దాన్ని ఫిరాయింపు అంటారా లేకపోతే ఏమంటారో? అప్పుడు నీకు తెలివి లేదా? అప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, మరి సంపూర్ణ మెజార్టీ ఉంది మనకెందుకని చెప్పి ఆ రోజు ఎందుకని లేదు? నిన్న కేటీఆర్ పోయి రాజ్భవన్ పోయే అర్హత కేటీఆర్కు ఉందా? అసలు రాజ్భవన్ అంటే గవర్నర్ అంటే మీకు గౌరవ మర్యాద గౌరవ మర్యాదలు ఉన్నాయా? ఒక ప్రధాని వస్తే కనీసం గౌరవంగా కలిసే నైతిక విలువలు మీకు లేవు. ఏ ముఖం పెట్టుకొని మీరు రాజ్భవన్ పోయి గవర్నర్ గారు గవర్నర్ కలిసిరు?
మాజీ మంత్రి హరీష్ రావుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు ఐలయ్య. మేడిగడ్డ బ్యారేజ్లో నీటి నిల్వ ప్రమాదమని నిపుణులు హెచ్చరిస్తుంటే హరీష్ రావు మాత్రం నీటిని ఎత్తిపోయాలంటున్నారని మండిపడ్డారు. తమ ప్రభుత్వానికి వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేకే విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు ఐలయ్య.
ఆ ప్రజలు అర్థం చేసుకొని మిమ్మల్ని ఇలా ఇంట్లో కూర్చోబెట్టిన సంగతి మర్చిపోయి ఇంకా మేమే అధికారం ఉన్నట్టుగా విర్రవీగి మాట్లాడుతుండు హరీష్ రావు. మరి ఆయన ఆరు అడుగుల అందగాడు, ఆయనకు మెదడు తలలో ఉందా లేకపోతే మోకాల్లో ఉందా? చాలామంది అంటారు పోడుగున్న వాళ్ళకు మోకాల్లో దమాకు ఉంటుందని. కాళేశ్వరం పాపం మీరు చేసి ఇలా కాళేశ్వరంలో నిన్న మొన్న కర్ణాటకలో పడ్డటువంటి వర్షాలకు ఇక్కడ పడ్డటువంటి వర్షాలకు వరద ఉధృతి వస్తుంటే కనీసం ఒక్క టీఎంసీని కూడా నిల్వ చేసే అక్కడ స్థాయి లేదు. నిల్వ చేస్తే ప్రాజెక్టు కూలిపోయి ఆ బ్యారేజ్ కూలిపోద్దని చెప్పి national safety national dam safety authority వాళ్ళు హెచ్చరిస్తున్నారు. మరి అలా ఏ ముఖం పెట్టుకొని మీరు నీళ్ళు ఎత్తిపోయాలంటున్నారు?